Hi viewers, మనం ఇది గెలిచామండి. మన ఫస్ట్ కాంపిటీషన్లోనే థర్డ్ పొజిషన్ వచ్చింది. అది కూడా మన స్టేట్ కానీ స్టేట్కి వెళ్ళి మనం థర్డ్ పొజిషన్ కొట్టాము. ఇక్కడ చూసుకో సర్టిఫికేట్ కూడా. సో లాస్ట్ ఇది మనకి జడ్జింగ్ టైంలో వీడియో అండి. సో వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చి వీడియో తీపించాను, కుదిరినంత వరకు కవర్ చేశాను. సో లాంగ్ వీడియో కూడా వస్తుంది. అండ్ చాలామంది నిన్న స్టేటస్ పెట్టాను, కంగ్రాచులేట్ చేశాను. అందరికీ thank you so much అండి. ఇక్కడ నేను ఇట్లా బయట నుంచి వచ్చి కంప్లీట్ చేశాను అంటే కూడా చాలామంది కంగ్రాచులేట్ చేశారు, అక్కడ నుంచి వచ్చారు, మీకు అనిమల్స్ మీద ఇంత ఇంట్రెస్ట్ ఉంది అది ఇది అని. సో ఇక్కడ కాంపిటీషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అంటే ఒకటే కేటగిరీలో ఇంచుమించు మనకు 50 కేటగిరీలు ఉన్నాయి. మనదైతే బ్యూటీ హీఫర్ కేటగిరీలో బ్యూటీ వైజ్ అండి. 37 ఆవులు వచ్చాయి. 37 ఆవులలో మనకి థర్డ్ పొజిషన్ వచ్చింది. మంచి మంచి బ్రీడర్స్ వచ్చారు, మంచి మంచి ఆవులు వచ్చినాయి, మంచి మంచి గేదెలు వచ్చినాయి, మంచి మంచి బుల్స్ వచ్చినాయి. ఇది మనకి జడ్జింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ వెండింగ్ మూమెంట్ అండి, ప్రైజింగ్ మూమెంట్. సో ఇక్కడ ఆవు పట్టుకునే ఆయన పేరు అనిల్ అండి. నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. ఇక్కడ మనకి కాంపిటీషన్కి రావడం కానీ, ఇక్కడ మనకి జనరల్గా మనిషి కావాలి కాబట్టి ఖచ్చితంగా ఈయన మనకి అన్ని విధాలు సపోర్ట్ చేశాడు. చూడొచ్చు, అందరికి చెప్తున్నాడు, హైదరాబాద్ నుంచి వచ్చి నా దగ్గర ఇక్కడ కంప్లీట్ చేశాడని. సో ఇదే అండి, మన స్టేట్లో కూడా ఇట్లాంటివి ఖచ్చితంగా చేయాలండి మనం. సో బ్రీడ్ నాలెడ్జ్ పెరుగుతుంది, అట్ the same time ఇక్కడ ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి. ఇది జస్ట్ ఆవులు అంటే ఒక మేళా టైప్ చేస్తారు, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఫ్యామిలీస్ వస్తాయి, పిల్లలకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, గోమాత మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అండి ఆవుల మీద. చాలా ప్రెస్టీజ్ ఇష్యూ, ఆవు గెలవడం అనేది చాలా ప్రెస్టీజ్ ఇష్యూ. ఎవరికైనా టైం ఉంటే ఖచ్చితంగా ఇట్లాంటి పోట్లకి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఓవరాల్గా అయితే నాకు చాలా మంచిగా అనిపించింది అండి. ఓవరాల్గా మంచిగా అనిపించింది. కొద్దిగా చలి ఎక్కువ ఉండే, బట్ it's okay. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. హైదరాబాద్ నుంచి వచ్చాము, ఇట్లా కంప్లీట్ చేస్తున్నామంటే అంటే రెస్పాన్స్ వేరే ఉందండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంచి రిసీవ్ చేసుకున్నారు. బయట వాడు అన్నాడు అస్సలు చూడలేదండి. మన లక్ష్మి దీని మదర్ మిల్క్ 22+ ఉందండి. బ్యూటీలో కూడా ఉంది, plus at the same time mother milk 22+ ఉంది. సో మన సైడ్ కూడా ఇట్లాంటి ఖచ్చితంగా పెడితే మాత్రం బాగుంటుంది, జనాలకు ఎంకరేజింగ్ ఉంటుంది. ఇక్కడ 15 లీటర్లు ప్లస్ ఇచ్చిన ఆవుకి గవర్నమెంట్ నుంచి 15,000 సబ్సిడీ ఇస్తున్నారండి. అట్లా 20 లీటర్స్ ప్లస్ ఇచ్చిన ఆవుకి 25,000 సబ్సిడీ ఇస్తున్నారు. చాలా మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి. ఇట్లాంటి స్కీమ్స్ మన దగ్గర కూడా తీసుకొని రావాలి. అండ్ ఇంకోటి కాంపిటీషన్ అంటే ఎట్లా పడితే అట్లా ఇది పెడతారండి. కంప్లీట్ సెటప్ నీట్గా, ఎంత నీట్గా అంటే ఒక ఫారెన్ స్టాండర్డ్స్తో పెడుతున్నారు. నేను కంప్లీట్ వీడియో ఇస్తాను, కొద్ది టైం దొరకట్లేదు ఎడిటింగ్కి. బ్రీడ్ మీద కానీ, ఆవుల మీద కానీ, వీళ్ళకున్న పిచ్చి కానీ, గేదెల మీద కానీ నెక్స్ట్ లెవెల్ అండి. అండ్ మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. And first of all అందరికీ advance happy Sankranti. Thank you అండి.